సూపర్ స్టార్ రజనీకాంత్కి అతిపెద్ద అవమానం జరిగింది. అడ్వాన్స్ ఇవ్వకపోతే మేకప్ వేసుకోవా? వేసుకోకపోతే వెళ్ళిపో అంటూ సూపర్ స్టార్ పరువు తీసిన ఓ నిర్మాత. రజనీకాంత్ ఇండియాలోనే అతిపెద్ద హీరో. అలాంటి సూపర్ స్టార్ని ఓ ప్రొడ్యూసర్ దారుణంగా అవమానించాడట. నువ్వు నా సినిమాలో నటించాల్సిన అవసరం లేదు పో అన్నాడట. సిల్వర్ స్క్రీన్పై రజనీకాంత్ ఓ సెన్సేషన్. ఆయన క్రియేట్ చేసిన రికార్డ్స్ ఏ హీరోకి సాధ్యం కానివి. స్టైల్ ఐకాన్గా ఒక ట్రెండ్ సెట్ చేశారు రజనీ. వృత్తిరీత్యా కండక్టర్ అయిన రజనీకాంత్ మిత్రుడి సలహా మేరకు నటన వైపు అడుగులు వేశారు. చెన్నై వచ్చి యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. లెజెండరీ దర్శకుడు కె బాలచందర్ రజనీకాంత్కి మొదటి అవకాశం ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన అపూర్వ రాగంగళ్ చిత్రంతో సిల్వర్ స్క్రీన్కి పరిచయం అయ్యాడు రజనీ. కెరీర్ బిగినింగ్లో విలన్, సపోర్టింగ్ రోల్స్ కూడా చేశారు. పాత్ర ఏదైనా తన మార్క్ మేనరిజమ్స్తో ఆకట్టుకునేవాడు రజనీకాంత్. రజనీకాంత్ హీరోగా మొదట చేసింది తెలుగులోనే. చిలకమ్మ చెప్పింది మూవీలో పూర్తి స్థాయి హీరో రోల్ చేశాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. ఎనభైల నాటికి రజనీకాంత్ హీరోగా నిలదొక్కున్నాడు. ఇక తొంభైలలో రజనీకాంత్ ఫేమ్ ఇండియా వైడ్ పాకింది. ముత్తు, అరుణాచలం, నరసింహ, బాషా చిత్రాలు రజనీకాంత్ స్టార్డమ్ని ఎక్కడికో తీసుకెళ్లాయి. చెప్పాలంటే ఫస్ట్ పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు రజనీకాంత్. జపాన్ దేశంలో కూడా ఆయన చిత్రాలకు మార్కెట్ ఉండేది. ముత్తు చిత్రం అత్యధిక వసూళ్లు సాధించిన ఇండియన్ మూవీగా ఇప్పటికీ జపాన్లో ఈ రికార్డు అలాగే ఉంది. ముత్తు రికార్డుని ఇప్పటి వరకు ఏ సినిమా బీట్ చేయలేకపోయింది. దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల ముత్తు రికార్డును ఏ చిత్రం అందుకోలేకపోయింది. భవిష్యత్తులో చూడాలి. రజనీకాంత్ దేశంలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరో. ఆయన గత చిత్రం జైలర్ వరల్డ్ వైడ్గా ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ చిత్రానికి రజనీకాంత్ తీసుకున్న రెమ్యునరేషన్ రెండు వందల పది కోట్లు అని సమాచారం. ప్రభాస్, షారుఖ్, విజయ్ తీసుకునే రెమ్యునరేషన్ కంటే ఇది చాలా ఎక్కువ. అలాంటి రజనీకాంత్ని కేవలం వెయ్యి రూపాయల కోసం అవమానించాడట ఓ ప్రొడ్యూసర్. రజనీకాంత్ హీరోగా ప్రయత్నాలు చేస్తున్న రోజుల్లో ఓ మూవీలో ఆఫర్ వచ్చింది. ఆరు వేల రూపాయల రెమ్యునరేషన్గా మాట్లాడుకున్నారట. షూటింగ్ మొదటి రోజు రజనీకాంత్ సెట్స్కి వెళ్ళాడట. హీరో వచ్చాడు. మేకప్ వేయమని నిర్మాత మేకప్ మ్యాన్కి చెప్పాడట. తన రెమ్యునరేషన్లో ఒక వెయ్యి రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వండని రజనీకాంత్ నిర్మాతని అడిగాడట. వెంటనే రజనీకాంత్ మీద నిర్మాత ఫైర్ అయ్యాడట. అడ్వాన్స్ ఇస్తే కానీ మేకప్ వేసుకోనంత పెద్ద స్టార్వా నువ్వు? ఈ సినిమాలో నీకు ఛాన్స్ లేదు పో, వెళ్ళిపో అని తీవ్రంగా అవమానించాడట. రజనీకాంత్ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడట. పట్టుదలతో రజనీకాంత్ వచ్చిన ప్రతి పాత్ర చేస్తూ నటుడిగా నిరూపించుకుని స్టార్ హీరో అయ్యాడు. కెరీర్ బిగినింగ్లో సూపర్ స్టార్కి కూడా అనేక అవమానాలు తప్పలేదట. ఎన్నో నిద్రలేని రాత్రు రాత్రులు, ఆకలితో గడిపిన పూటలు రజనీకి ఇప్పటికీ గుర్తుకున్నాయంట. రజనీకాంత్ జీవితంలో తను తరచూ చెప్పే మాట పేదరికం. పేదరికం గురించి అనేక ఇంటర్వ్యూల్లో రజనీకాంత్ స్వయంగా చెప్పుకొచ్చాడు. పేదరికం అంటే రజనీకాంత్కి విపరీతమైన ఆక్రోశమట. కసితో తను సక్సెస్ఫుల్ యాక్టర్గా, సక్సెస్ఫుల్ పర్సన్గా సొసైటీలో నిలబడ్డానికి తాను ఆకలితో గడిపిన రోజులే కారణమని చెప్పుకొచ్చాడు అనేక ఇంటర్వ్యూల్లో రజనీ.